అందరికీ నమస్కారం. స్త్రీలు నెలసరి సమయంలో ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు తెలుసుకోండి. స్త్రీలు నెలసరి వచ్చినప్పుడు తలస్నానం చేయాలి. కొందరు స్నానం చేయరు, కానీ అలా ఉండకూడదు. గదులలో తిరగకూడదు. పెళ్ళైన వారైతే భర్తకు 3 రోజులు దూరంగా ఉండాలి. తలస్నానం చేయాలి, 3 రోజులు దూరంగా ఉండాలి. అలాగే కొంతమంది నెలసరి వచ్చినప్పుడు ఇళ్లలో గదులలో తిరిగేస్తారు. మంచం మీద కూర్చుని అందరిలో తిరిగేస్తారు. అది చాలా తప్పు. ఇలా చేస్తే లక్ష్మీదేవి అసలు ఉండదు. అప్పుల పాలయ్యి ఏమీ లేకుండా అయిపోతారు. ఈ దోషాలు ఆ ఇంట్లో వారిపై ప్రభావం చూపుతాయి. ముఖ్యంగా యజమాని, ఆ ఇంటి యజమాని మీద. పువ్వులు, దేవుడు కుంకుమ బొట్లు ధరించకూడదు. నెలసరి సమయంలో పువ్వులు, దేవుడు కుంకుమ బొట్లు ధరించకూడదు. ఇంట్లో పూజ చేసుకుంటే అటువైపు వెళ్ళకూడదు. నెలసరి సమయంలో వీలైనంత వరకు బయటకు వెళ్ళకపోవడం మంచిది. ప్రయాణాలు చేయకూడదు. ఎందుకంటే గుడులకు వెళ్ళేవారు, మాలలు ధరించిన వారు, అయ్యప్ప స్వామి మాలలు ఉంటారు కదా, వాళ్ళకి చేయి తగిలిన పాపం చుట్టుకుంటుంది. ఆ రోజుల్లో ప్రయాణం చేయకపోవడం మంచిది. ప్రయాణం చేయకుండా ఇంట్లో ఉంటేనే చాలా మంచిది. ఇంట్లో వస్తువులు ముట్టుకోకూడదు. పూర్వం రోజుల్లో వంట కూడా చేసేవారు కాదు, కానీ ఇప్పుడు చేసుకుంటున్నారు. అన్నీ ముట్టుకుని చేయకుండా కావాల్సిన బియ్యం, పప్పులు, కారం, ఉప్పు, పసుపు, పంచదార, టీ పొడి ఇలాంటివి సరిపడగా తీసుకుని వండుకోవాలి. నెలసరి సమయంలో వాడిన పప్పు, బియ్యం అదే సమయంలో వాడేవాళ్ళు. కానీ మిగిలిన దాచడం, ఇంట్లో వాటితో కలపకూడదు. గుడికి వెళ్ళి పూజలు చేసుకున్న వారు నెలసరి అయిన 5 రోజుల తర్వాత ఇల్లు వాకిలి కడిగి శుభ్రం చేసుకోవాలి. అలాగే నెలసరి సమయంలో పచ్చడి జాడీలు, మజ్జిగ చేసే సలకం, కొంచెం బియ్యం పప్పులు, కారం కొలుచుకునే తవ్వ, పప్పు గుత్తి ముట్టుకోకూడదు. మంచం మీద కాకుండా నేల మీద నిద్రించాలి. ఆ సమయంలో వచ్చే నడుము నొప్పి, ఒళ్ళు నొప్పులకి నేల మీద నిద్రించడం మంచిది.